మా నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం. అందరి కూడా స్వాగతం, సుస్వాగతం. నిన్న కల్వకుర్తి నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ముగ్గురు మంత్రులతో పాటు స్థానిక శాసనసభ్యుడు, మిగతా ప్రజాప్రతినిధులు మాడుగుల మండలంలో, వెల్దండ మండలంలో, కల్వకుర్తి మండలంలో పాల్గొనడం జరిగింది. సిగ్గు శరం లేకుండా చేసిన దానికే శంకుస్థాపన చేస్తున్నారు. మేము రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న సందర్భంలో నేను కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్కు వంద పడకల ఆసుపత్రి మంజూరు చేయించిన. అదేవిధంగా ఆమనగల్లో టెన్ బెడెడ్ హాస్పిటల్ను ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్గా మంజూరు చేయించిన. ఆమనగల్లో ఇరవై ఐదు కోట్ల రూపాయలు హాస్పిటల్ భవనానికి మంజూరు చేయించడం. కల్వకుర్తిలో సర్వే నెంబరు నైంటీ నైన్లో మూడు ఎకరాల ఇరవై గుంటలు, ఆ విధంగా ఇరవై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు మంజూరు చేయించడం. ఆనాటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారు కల్వకుర్తికి పిలిపించి మా కల్వకుర్తి మున్సిపల్కి సంబంధించిన, కల్వకుర్తి మండలానికి సంబంధించిన, వెల్దండ మండలానికి సంబంధించిన, అదేవిధంగా చారగొండ మండలానికి సంబంధించిన, ఊరుకొండ మండలానికి సంబంధించిన మా ప్రజాప్రతినిధులు, ప్రజలు, కార్యకర్తలు ఎంతో కష్టపడి ఇరవై వేల మందితోటి ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఆమనగల్ కూడా అదే రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పుడు ఆమనగల్ చూస్తే మొత్తం స్లాబులు పడ్డాయి, తొంభై శాతం పనులు మొత్తం కూడా పూర్తి అయిపోయింది. మా ప్రభుత్వం పోయిన తర్వాత, ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈ కల్వకుర్తిని, ఈ హాస్పిటల్ పనులను ఒక దురుద్దేశంతో నిర్బంధం చేయించడం జరిగింది. ఫౌండేషన్ చేసినాం, దానికి సంబంధించిన పథకం పెట్టాం, అవన్నీ కూడా ఆ రోజు ఐదు చేసినాం. ఆ పలకలు మాయం చేసిరు. ఇప్పుడు ఆ పలకాలు తీసుకుపోయి మున్సిపల్ ఆఫీసులో పెట్టారు. అంటే ఈ చిన్న స్థాయి కార్యకర్తలకు అవగాహన లే లేకున్నా ఈ పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్లు ఉన్నటువంటి మంత్రుల కన్నా కొంచెం అవగాహన ఉండాలి. చేసిన దానికే మళ్ళీ శంకుస్థాపన చేస్తే ప్రజలు ఏమనుకుంటారు? ఆ విధంగా సిగ్గుపడవలసిన అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా వారి కార్యక్రమాన్ని పూర్తిగా మేము ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఒక కల్వకుర్తితో మాడుగులో చేసి ఉండొచ్చు. మేము ఉన్నప్పుడు ఈ ఏడు మండలాల్లో కూడా అన్నీ కూడా హాస్పిటల్స్, పిహెచ్సిలు, టెన్ బెడెడ్ హాస్పిటల్స్ అన్నీ కూడా మంజూరు చేసినాం, బిల్డింగ్స్ కూడా కట్టించినాం.
దానికి అదనంగా ఈ మండలాల్లో రఘుపతిపేటలో కూడా ఒక పిహెచ్సి హాస్పిటల్ ఉంది. కల్వకుర్తి మండలంలో తోటపల్లిలో కూడా ఒక పిహెచ్సి హాస్పిటల్ మంజూరు చేయించాం, బిల్డింగ్స్ కూడా కట్టించినాం. అదేవిధంగా తలకొండపల్లి మండలంలో తలకొండపల్లి కాకుండా గట్టిప్పలపల్లిలో కూడా ఒక హాస్పిటల్ ఇచ్చినాం. కడ్తాల్ మండలంలో మైసిగండ్లో కూడా టెన్ టెన్ బెడెడ్ హాస్పిటల్ ఇచ్చినాం. మాడుగుల మండలంలో ఇరువేల్లో కూడా టెన్ బెడెడ్ హాస్పిటల్ ఇచ్చినాం, బిల్డింగ్స్ కూడా కట్టించినాం. వెల్దండ మండలంలో కూలిపోయినటువంటి హాస్పిటల్ మొత్తం కూడా కొత్త హాస్పిటల్ కట్టించినాం మండల కేంద్రంలో. అదేవిధంగా గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పల్లె దవాఖానాలు, పట్టణ దవాఖానాలు, బస్తీ దవాఖానాలు అని ఈ కల్వకుర్తి నియోజకవర్గంలో ముప్పై ఏడు హాస్పిటల్స్ మంజూరు చేయించినాం. ముప్పై ఏడు హాస్పిటల్స్. ఏదో ఇల్లు అలకగానే పండుగ కాదు, పెట్టిన పొయ్యిలకు కట్టిన ఇళ్ళకు తయారైపోయారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఇలా చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటారు. మరి ఏ దొడ్డ కడితే మాకేంది, మా దొడ్లే ఏంటి చాలు అని చెప్పి ఈ విధంగా ఈ కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నారు. ఈ రోడ్లన్నీ ఏదో మేము శంకుస్థాపన చేస్తున్నాము, రోడ్లన్నీ మంజూరు చేసినామంటారు. మేము ఎన్ని రోడ్లు వేసినామండి మా కాలంలో? ప్రతి తాండా కూడా రోడ్డు మంజూరు చేసినాం, ప్రతి గ్రామ పంచాయతీ కూడా రోడ్డు మంజూరు చేసినాం, ఎన్ని డబుల్ రోడ్డు చేసినాం. ఇలా నువ్వు మాడుగులు వేసినావు, మదనాపూర్ గేట్ నుంచి మాడుగుల వరకు డబుల్ రోడ్డుకు నేను పది కోట్ల రూపాయలు ఇచ్చినాం. మాడుగుల నుంచి ఆమనగల్ వరకు ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి ఆ డబుల్ రోడ్డు చేయించినాం. చారగొండ నుంచి ఇలా ఆమనగల్ రోడ్ కూడా దానికి ముప్పై కోట్ల రూపాయలతో డబుల్ రోడ్ చేయించినాం. అంతేకాకుండా మక్త మాదారం నుంచి షాద్నగర్ వరకు యాభై కోట్ల రూపాయలతో డబుల్ రోడ్ చేయించినాం. తలకొండపల్లి నుంచి షాద్నగర్కు ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో డబుల్ రోడ్ చేయించినాం. ఇలా తలకొండపల్లి నుంచి ఆమనగల్కు ముప్పై ఏడు కోట్ల రూపాయలతోటి డబుల్ రోడ్ మొత్తం ఆమనగల్లు అండ్ తలకొండపల్లి ఇల్లు మొత్తం కూడా వైడనింగ్ చేసినాం. ఇల్లు మొత్తం కూడా వైడనింగ్ చేసినాం. అదేవిధంగా తలకొండపల్లి నుంచి బెల్జాల మెచ్చిల్ వరకు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో డబుల్ రోడ్ చేసినాం. ఆ కల్వకుర్తి నుంచి నాగర్ కర్నూలు వరకు ముప్పై కోట్ల రూపాయలతో డబుల్ రోడ్ చేసినాం. అంతేకాకుండా మా హయాంలో హైదరాబాద్ టు శ్రీశైలం ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలతో జాతీయ రహదారి మంజూరు చేసినాం. అంతేకాకుండా పన్నెండు వందల కోట్ల రూపాయలతోటి అక్కడ కోదాడ నుంచి బెంగళూరు హైవే వరకు చారగూడ కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, జడ్చర్ల కలుపుకొని పన్నెండు వందల కోట్ల రూపాయలతోటి నేషనల్ హైవే అది కూడా చేయించడం. అంతేకాకుండా మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారి వారి ఆధ్వర్యంలో ఇలా కొట్ర గేట్ నుంచి మేము సోమశిల, కరివేన, నంద్యాల రోడ్డుకు ఇలా మూడు వేల కోట్ల రూపాయలు ఇలా మంజూరు చేయించాం. ఆ రోడ్ అదే ఇప్పుడు నడుస్తున్న రోడ్డు మొత్తం కూడా అదే. ఎన్ని ఒక ఐదు వేల కోట్ల రూపాయలతోటి అన్ని రంగాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఈ రోజు మేము చేసిన కార్యక్రమాలకే మీరు వచ్చి కొబ్బరికాయలు కొడుతుర్రు, శంకుస్థాపన చేస్తున్నారు, ప్రారంభోత్సవాలు చేస్తున్నారు.
అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి దుందుబి నది, ఈ దుందుబి నది మీద కేసీఆర్ గారిని ఒప్పించి మెప్పించి నేను కూర్చొని నలభై కోట్ల రూపాయలు రఘుపతిపేట నుంచి రామగిరి వరకు దాని మీద బ్రిడ్జ్ అది కూడా మంజూరు చేయించడం. అంతేకాదు కల్వకుర్తి నుంచి ఇలా రఘుపతిపేట వరకు, రఘుపతిపేట నుంచి అదేవిధంగా తెలకపల్లి వరకు నలభై కోట్ల రూపాయలతో రోడ్డు వేయడానికి మంజూరు చేపించాం. ఇలా కుట్ర గేట్ నుంచి కల్వకుర్తికి ఇలా ఫోర్ లైన్స్ అని నిన్న ప్రకటించారు. మా మున్సిపల్ ఆఫీసర్ కూర్చొని మేము తీర్మానం చేసి పంపించినాం, ఇది కావాలని చెప్పి కావాలని చెప్పి. అదే తలకొండపల్లి గేట్ నుంచి కేఎంకే రోడ్, కల్వకుర్తి మక్తమాధారం కడ్తాల్ రోడ్, దాన్ని కూడా డబుల్ రోడ్ కింద మేమే ప్రతిపాదించినాం. కుట్ర గేట్ వరకు కూడా అనేకమైన రోడ్లు, సింగిల్ రోడ్డు మొత్తం కూడా డబుల్ రోడ్డు చేయించడం, రోడ్లు లేనటువంటి బీటీ రోడ్లు మొత్తం కూడా గ్రామాలకు ఇచ్చడం, తాండాలకు ఇచ్చడం. మరి గతంలో తలకొండపల్లిలో మీటింగ్ జరిగినప్పుడు ఈ కల్వకుర్తి అంటే పైలట్ పైలట్ ప్రాజెక్టుని తెలుసుకొని ప్రతి గ్రామానికి, ప్రతి తాండాకు, ప్రతి యాప్లికేషన్ కూడా పైలట్ ప్రాజెక్ట్ కల్వకుర్తిని అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. ఏది ఒక సంవత్సరము ఆరు నెలలు అయిపోయింది, పద్దెనిమిది నెలలు అయిపోయింది, మీరు ఎక్కడ మంజూరు చేశారు? ఇలా కాంట్రాక్టర్లు పనిచేస్తే పనిచేసినటువంటి కాంట్రాక్టర్లు డబ్బు ఇచ్చేటువంటి స్తోమత మీ దగ్గర లేదు. ఇలా ఈ రాష్ట్రంలో మొత్తం కూడా గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీ కలుపుకొని చేసినటువంటి పనులకు ఇలా సాగునీటి రంగం కావచ్చు, లేకుంటే రోడ్ల రవాణా రంగం కావచ్చు, ఇలా అన్నికి సంబంధించినటువంటి నలభై రెండు వేల కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఉద్యమాలు చేస్తున్నారు, నిరాహార దీక్షలు చేస్తున్నారు, మీకు ఇంత చీమ కుట్టినట్టు కూడా కదలిక లేదు. అది గుర్తుంచుకోవాలి, సిగ్గు శరం ఉండాలి జగనన్న. కొత్తగా చేసే పనులు ఎందుకొరకు చేస్తారు? కొత్తగా వచ్చి అడావుడిగా మంత్రులతో వచ్చి ఎందుకొరకు చేస్తారు? స్థానిక సంస్థలు వస్తున్నాయి కాబట్టి ఈ స్థానిక సంస్థల్లో మళ్ళొక్కసారి ప్రజలను మోసం చేయాలి, ఏదో కాగితాల మీద మంజూరు ఇవ్వాలి, మంజూరు ఇచ్చి ఆ విధంగా ఆ ప్రాంతంలో ప్రజలను మభ్యపెట్టాలి, మోసం చేయాలి, ఓట్లు వేయించుకోవాలి, స్థానిక సంస్థలు గెలవాలి అని చెప్పి ఆ ఉద్దేశంతో చేస్తారు. కానీ వీళ్ళు ప్రారంభిస్తారు కానీ తుద ముట్టించలేరనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. వాళ్ళకి ఆ చిత్తశుద్ధి లేనే లేదు, లేనే లేదు. ప్రజలు ఎక్కడ పోతుంది, ప్రజలు ఆగమైపోతుంది, గ్రామాలు ఎక్కడ పోతుంది? ఇలా గ్రామాల పరిస్థితి ఏమైంది? ఇలా గ్రామాల పరిస్థితి మొత్తం కూడా ఎక్కడ కూడా ఊరికే పరిస్థితి లేదు, ఎత్తే పరిస్థితి లేదు, అధ్వానంగా తయారైపోయినాయి మొత్తం కూడా. పల్లె ప్రగతి ఎక్కడ పోయింది? పట్టణ ప్రగతి ఎక్కడ పోయింది? డీజిల్ లేవు, ట్రాక్టర్ నడుస్తలేవు, ఎక్కడ కూడా వాటర్ ట్యాంక్స్ నడుస్తలేవు.
చెట్లు పెడతలేరు, చెట్లు కాపాడతలేరు. ఇలా మొత్తం కూడా ఆ గ్రామాలకు సంబంధించినటువంటి సెక్రటరీస్ మొత్తం కూడా అప్పుల పాలైపోయారు. నేను గట్టిపలపల్లిలో ఒక సెక్రటరీ మూడు నెలల నుంచి ట్రాక్టర్ నడవకపోతే గ్రామస్తులందరూ కలిసి అందరూ ఇంత డబ్బు వేసుకొని డొనేషన్ వేసుకొని పదిహేను వేల రూపాయలు తీసుకుపోయి సెక్రటరీకి ఇచ్చారు. ఆ సెక్రటరీ డీజిల్ పోసి ట్రాక్టర్ నడిపించింది. నడిపిస్తే ఇప్పుడు ఆ సెక్రటరీని సస్పెండ్ చేశారు. ఇదెక్కడ దుర్మార్గం అండి? ఇదెక్కడ రాక్షస పాలన? అంటే ప్రజలు వాళ్ళ గ్రామాలు బాగుండకూడదా? మురికి కూపాలుగా మారిపోవాలన్నా? దోమలతోటి ఈగలతోటి మొత్తం మలేరియా డెంగ్యూ వచ్చి చచ్చిపోవాలన్నా? ఈ విధంగా ఈ ప్రజా వ్యతిరేక విధానంతో ప్రభుత్వం పనిచేస్తుంది. కేవలం వాళ్ళ కడుపు నింపుకోవడానికి, జేబులు నింపుకోవడానికి, దాచుకోవడానికి, దోసుకోవడానికి ఈ విధంగా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ మంత్రులు కానీ అందరు కూడా, ముఖ్యమంత్రులు సహా అందరు కూడా ఇదే విధంగా ఆలోచనతో పనిచేస్తున్నారు. ఇక దాంతోపాటు ఈ రైతుల విషయానికి వస్తే, రైతుల విషయానికి మీరు కరెక్ట్గా మీకు వ్యవసాయ విధానమే లేదు. వ్యవసాయ విధానాన్ని మీరు ఎప్పుడు తయారు చేసుకోవాలి, ప్రణాళిక ఎప్పుడు తయారు చేసుకోవాలి? ప్రతి సంవత్సరము ఏప్రిల్ నెల ముందు వ్యవసాయ విధానాన్ని తయారు చేసుకోవాలి. ఎందుకంటే తొలి ఆయిట్ వస్తుంది మే జూన్ నుంచి. రైతుకు ఏం విత్తనాలు కావాలి, రైతుకు ఏం ఎరువులు కావాలి, రైతుకు ఏ విధంగా సాగునీరు అందివ్వాలి, రైతుకు అన్ని రకాల రక్షణ ఏ విధంగా కల్పించాలి, ప్రభుత్వం ద్వారా సబ్సిడీలు దేనికి ఇవ్వాలి, రాయితీలు దేనికి ఇవ్వాలి, ఆ విధంగా రైతు విధానం ఏర్పాటు చేసుకోవాలి. ఈ రైతు విధానమే తెలియదు. మరి ఈ రాష్ట్రానికి మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు స్వయంగా రైతు అయినప్పటికీ కూడా ఒక యూరియా సరఫరా సరఫరా చేయలేనటువంటి ఈయన దురదృష్టకర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది. యూరియా లేదు, చెప్పులు పెడుతున్నారు, మన పాత పద్ధతి వచ్చేసింది. ఆ విధంగా మరి పోలీసులతోటి లాఠీ దెబ్బలు కొట్టిస్తున్నారు. రైతు అడిగితే రైతు మీద దౌర్జన్యం చేస్తున్నారు. చాలా మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ విధంగా రైతు విధానంలో లోపభూయిష్టమైనటువంటి విధానం ఉంది. అంతేకాకుండా మీరు ఎక్కడిచ్చిరండి? ఆరు నెలలకు ఒకసారి రైతు బంధు ఇచ్చేది కేసీఆర్ గారు. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలలు దాటి పంతొమ్మిది నెలలు అయింది. మూడు సార్లు ఇవ్వాలి. మూడు సార్లకు మొక్కుబడిగా ఫస్ట్ టైము మేము పెట్టినటువంటి ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల ఎలక్షన్ల తర్వాత అద్దీసుకపై కాంట్రాక్టర్ ఇచ్చారు. ఆ ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఆయన ఎవరు? రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆయన కాంట్రాక్టర్. ఆ ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేసినటువంటి పనులకు రికార్డు చేసి ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు అక్కడ డైవర్ట్ డైవర్ట్ చేశారు.
రైతులకు షటకోపం పెట్టారు. రెండవసారి ఏమో రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు పరిమితం చేశారు. ఇప్పుడు మూడు ఎకరాలు, ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మేము రైతు భరోసా అని కొత్త పేరు పెట్టారు. పెట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పటికి కూడా ఎనభై శాతం మందికే రైతు భరోసా వచ్చింది. వచ్చినటువంటి వాళ్ళకు కూడా పది ఎకరాలు ఉంటే రెండు ఎకరాలకు వచ్చింది, పదిహేను ఎకరాలు ఉంటే నాలుగు ఎకరాలకు వచ్చింది, రెండు ఎకరాలు ఉంటే ఒక ఎకరాలకు వచ్చింది. ఈ విధంగా రైతులకు కూడా పూర్తి స్థాయిలో రైతు భరోసా కూడా ఇవ్వలేదు. అదేవిధంగా రుణమాఫీ మేము కంప్లీట్గా వంద రోజులు చేస్తామని చెప్పారు ఎన్నికల ముందు. ఇక డిసెంబర్ తొమ్మిది నాడు ప్రమాణ స్వీకారం చేస్తున్నాం, వెంటనే రెండు రోజుల మొత్తం చేస్తామని చెప్పారు. ఎక్కడ చేసిర్రు? లెక్కలేస్తే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు కావాలి రుణమాఫీకి. యాభై ఐదు వేల కోట్ల నుంచి దిగువ చేంజ్ చేసారు. మళ్ళీ క్యాబినెట్ మీటింగ్లో దాన్ని నలభై ఐదు వేల కోట్లు చేశారు. మళ్ళీ క్యాబినెట్ కోట్ల మీటింగ్లో ముప్పై ఐదు వేల కోట్లు చేశారు. మళ్ళీ సారికి వచ్చే వరకు ముప్పై ఐదు ముప్పై మూడు కోట్ల రూపాయలు చేశారు, ముప్పై రెండు వేల కోట్లు. ఆఖరికి ఇచ్చింది ఏంటంటే పంతొమ్మిది వేల కోట్ల రూపాయలే రుణమాఫీ చేశారు. చాలా మంది రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు అప్పో సప్పో చేసి ఇంత బంగారం పుస్తకాలు కుదవబెట్టి తీసుకుపోయి బ్యాంకులో కట్టి మా రుణమాఫీ అయితే అనుకున్నారు. వాళ్ళకి ఎవ్వరు కూడా కాలేదు. ఈ విధంగా రైతులను మొత్తం కూడా కడుపు కొట్టినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు, స్థానిక సంస్థల కాలపరిమితి అయిపోయి ఎన్ని రోజులు? అసలు యాక్చువల్గా చట్టపరంగా కేంద్రానికి కేంద్ర ఎన్ని ఎన్నికల కమిషన్ ఉంటుంది, రాష్ట్రానికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఉంటుంది. స్థానిక సంస్థలకైనా లేకుంటే చట్టసభలకైనా రాజ్యాంగం ప్రకారం ఐదు సంవత్సరాలకు తప్పకుండా ఎన్నికలు నిర్వ నిర్వహించాలని నిబంధన ఉంది. సంవత్సరము సంవత్సరం నర అయిపోయింది. ఇలా గ్రామ పంచాయతీ పరిధి కాల పరిమితి సంవత్సరం దాటిపోయి సంవత్సరం నర అయింది. మున్సిపాలిటీ సంవత్సరం అయిపోయింది, సంవత్సరం అయిపోయింది. అయితే ప్రజాప్రతినిధులు లేకుండా గ్రామాల్లో పరిపాలన ఏ విధంగా కొనసాగుతుంది? ప్రజాప్రతినిధులు లేకుండా మున్సిపాలిటీ పరిపాలన ఏ విధంగా కొనసాగుతుంది? ఇప్పుడు హైకోర్టు మొట్టికాయలు వేసింది కాబట్టి సెప్టెంబర్ లోపల ఎన్నికలు జరపాలి, ఎట్టి పరిస్థితుల్లో అన్ని స్థానిక సంస్థలు జరపాలని చెప్పి హైకోర్టు మందలించింది, మొట్టికాయలు వేసింది, మీకు ముఖం మీద కొట్టినట్టు చెప్పింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు? మొన్న అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు బిల్లు పెట్టారు, బిల్లు ఆమోదించారు, అన్ని పక్షాలు ఆమోదించినాయి, గవర్నర్కి పంపించారు. గవర్నర్ ద్వారా ఇక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పోయింది, అది పెండింగ్ ఉంది.
ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, ఎన్నికలు పెట్టాలనే ఆలోచన లేదు, కాలం గడపాలనే ఆలోచన ఉంది. కనీసము ప్రతిపక్షాలకు సంబంధించిన ఆ నాయకులను తీసుకెళ్ళి, ఫ్లోర్ లీడర్స్ని తీసుకెళ్ళి, ఈ ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రిని కలిసి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కలిసి ఎప్పుడైనా చట్టబద్ధంగా రాజ్యాంగ ప్రకారంగా మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి అడిగినరా? అడిగిన దాఖలాలు ఉన్నాయా? మీరు చేసే చట్టం చెల్లదు. ఇక్కడ సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది యాభై శాతానికి మించకూడదని చెప్పి. ఇది ప్రత్యేకంగా చట్టం చేయాలి, పార్లమెంట్లో టూ థర్డ్ మెజార్టీ తోటి ఆమోదించాలి. కానీ మీరు ప్రయత్నం చేయలేదు. తూతూ మంత్రంగా బీసీలకు మోసం చేస్తున్నారు. అదేవిధంగా మరి ఎన్నికల ముందు మీరు హామీ ఇచ్చారు, మేము బీసీలకు నలభై రెండు శాతం యథావిధిగా కొనసాగిస్తాము, పార్లమెంట్లో బిల్లు ఆమోదింపజేస్తాము, రాజ్యాంగ భద్రత కల్పిస్తాము, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ తీసుకొస్తాము, షెడ్యూల్ ఎయిట్లో చేరుస్తాము, అదేవిధంగా ఎస్సీలకు పద్దెనిమిది శాతం ఇస్తాము, ఎస్టీలకు పది పది శాతం ఇస్తాము అని చెప్పి ఇవాళ తప్పించుకున్నటువంటి ఒక దొంగ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఊరుకునే ప్రశ్న లేదు. మేము కార్యక్రమాలు తీసుకుంటున్నాం. బీసీల ఆ పది శాతం ఎస్టీలకు, పద్దెనిమిది శాతం ఎస్సీలకు, అదేవిధంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్స్ ఇచ్చే వరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ముఖ్యమంత్రిని, కాంగ్రెస్ మంత్రులను వదిలిపెట్టే ప్రశ్నే లేదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి మిగతా గ్యారంటీలు మిగతా గ్యారంటీల విషయంలో ఒక్క అర గ్యారంటీ కూడా అమలు చేయలేదు. ఒక ఆర్టీసీ బస్సు పెట్టిరు, కొనసాగుతుంది. కానీ మిగతా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా ఒక మూడు వేల బస్సులను వెంటనే కొనాలి, మిగతా వారికి కూడా రవాణా సౌకర్యం కల్పించాలి, మహిళలతో సమానంగా వారికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. ఇచ్చినప్పుడే ఆ పథకానికి వాల్యూ వస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మిగతా పథకాలన్నీ కూడా గాలి కొట్టుకుపోయినాయి. రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పారు. వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. కళ్యాణ లక్ష్మికి మళ్ళీ ఇంకో తులం బంగారం యాడ్ చేస్తామని చెప్పారు. నిరుద్యోగులకు మొత్తం కూడా నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. మరి చదువుకున్నటువంటి ఆడపిల్లలకు మొత్తం కూడా స్కూటీలు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ మాట తప్పి దాన్ని పన్నెండు వేలకు కుదించారు. ఆ పన్నెండు వేలు కూడా రేపు రేపు ఇచ్చే ప్రశ్న లేదు, ఎందుకంటే ఎన్నికల కొరకు ఇచ్చారు ఇది ఇది కూడా.
అదేవిధంగా ఈరోజు కొత్త పెన్షన్లు అది డిమాండ్ అట్లే ఉంది, కొత్త పెన్షన్లు ఎవరు కూడా ఇవ్వలేదు. దాంతోపాటు ఈరోజు విద్యార్థులకు ఇచ్చేటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఐదు వేల కోట్ల రూపాయలు ఇలా విద్యార్థులకు బకాయి పడ్డది ప్రభుత్వం. ఐదు వేల కోట్ల రూపాయలు. ప్రభుత్వ ఉద్యోగులకు ఫైవ్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలి, ఐదు ఇంక్రిమెంట్స్ ఇవ్వాలి. మొన్న తూతు మంత్రంగా ఒకటే ఇంక్రిమెంట్ ఇచ్చారు. దాంతోపాటు రిటైర్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళ పెన్షన్స్ ఎనిమిది వేల కోట్ల రూపాయలు బకాయిలు ఇవ్వడ్డారు. పిఎఫ్ మొత్తం కూడా ప్రభుత్వం వాడుకున్నది, దొంగచాట వాళ్ళు జమ చేసుకున్న డబ్బు మొత్తం కూడా వాడుకున్నది. వీళ్ళ ఒక్కొక్క ప్రభుత్వ ఉద్యోగి పైన అదనంగా వీళ్ళు ఇవ్వనందువల్ల ఎనిమిది వేల రూపాయల భారం అదనంగా వాళ్ళ మీద పడుతుంది. నిరుద్యోగులకైనా మీకు తెలుసు, మేము పెట్టినటువంటి నోటిఫికేషన్, మేము పెట్టినటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్, మేము ఇచ్చినటువంటి దాని మీదనే అరవై వేల మందికి మేము ఆర్డర్ ఇచ్చినామని చెప్తున్నారు. అది కాదు ఆర్డర్, మేము గ్రూప్ వన్ సర్వీస్ మొత్తం కూడా కండక్ట్ చేసామని చెప్తున్నారు. అది కాదు, మేమున్నప్పుడు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఒక లక్ష ముప్పై వేల మందికి మేము ఉద్యోగాలు ఇచ్చినాం, పత్రాలు ఇచ్చినాం, ఉద్యోగ వాళ్ళకి సంబంధించిన అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చినాం. తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేసినాం. ఆ విధంగా మొత్తం నోటిఫికేషన్ సిస్టమ్, ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఆ విధంగా రిక్రూట్మెంట్ చేయాలని చెప్పి, అదే రిక్రూట్మెంట్ ఈ రేవంత్ రెడ్డి అక్కడ లాల్ బహదూర్ స్టేడియం ఇచ్చాడు. కొత్త ఏం కాదు, పాతది, అదంతా పాతది. ఆ విధంగా అందరికి కూడా ఈరోజు సమాజంలో ఉన్న అన్ని వర్గాలు కూడా అన్యాయం చేస్తుంది. మేము దళిత బంధు ఇచ్చినాం పది లక్షల రూపాయలు ఒక్కొక్కరికి, మేము వస్తే పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామన్నారు. అసలు ఎక్కడ ఇచ్చారు? ఒక్కరికైనా దళిత బంధు ఇచ్చారా ఈ రాష్ట్రంలో? ఒక్క కుటుంబంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు ఒక ఇరవై లక్షల దళిత కుటుంబాలు ఉన్నాయి. ఇరవై లక్షల దళిత కుటుంబాలు ఒక్కరికైనా దళిత బంధు పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చిర్రా? మత్స్యకారులకు మేము ఉన్నప్పుడు ఒక కోటి లక్షల చేప పిల్లలు ఇచ్చేది. ఇవాళ చేప పిల్లలు కూడా మొత్తం కూడా పర్సంటేజ్ తీసుకొని చేప పిల్లలు కూడా అది కూడా మోసం చేస్తున్నారు. మత్స్య కార్మికులకు, గంగపుత్రులకు, ముదిరాజులకు ఈ విధంగా అన్యాయం చేస్తున్నారు. ఇలా గొర్రెల కాపరులకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు దగ్గర దగ్గర మూడు లక్షల ఎనభై వేల మందిలో లక్ష అరవై వేల మందికి గొర్రెలు పంపిణీ చేసిండు. మేము వచ్చినాక ఒక్కొక్క గొర్రెల యూనిట్కు రెండు లక్షల యాభై వేలు ఇస్తున్నారు. ఒక్క యూనిట్ అని ఇచ్చిరా మీరని ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా నాగర్ కర్నూలులో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి జిల్లా కేంద్రంలో ఒక మెడికల్ కాలేజ్ మంజూరు చేశాడు. మెడికల్ కాలేజ్తో పాటు ఒక హాస్పిటల్ కూడా మంజూరు చేసిండు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఆరు వందల కోట్ల రూపాయలు కేసీఆర్ మంజూరు చేసిండు. నిన్న పోయి దామోదర్ రాజనరసింహ ఆడ కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశాడు. ఎందుక చేసిన దానికే మళ్ళీ చేసుకుంటా అంటే ఏ విధంగా ఇంకా ప్రజలు మోసం చేస్తారు? మీరు కేసీఆర్ లేక ఏమన్నా మీరు కలెక్టర్ కార్యాలయం కట్టిర్రా, ఎస్పీ కార్యాలయాలు కట్టిర్రా, ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజీ పెట్టిర్రా, ఏం చేశారని మీరు? ఇవాళ మేము చేసిన పనులకు ఎవడో చేస్తే ఎవడో ముద్దాడినట్టుంది. ఆ విధంగా మీ వ్యవహారం ఉంది.
కాబట్టి నేను మా ఈరోజు కాంగ్రెస్ వారికి ఒక కన్ను తెరుచుకునే విధంగా రాబో రోజుల్లో మా నాయకులు, మా కార్యకర్తలు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా తప్పకుండా ప్రతి గ్రామ పంచాయతీ కానీ, ప్రతి మున్సిపల్ వార్డు కానీ సమర్థులైనటువంటి మేము నాయకులు పెట్టుకుంటాం. మా యంత్రాంగం మొత్తం కూడా గ్రామ స్థాయి నుంచి మా శ్రేణులు మొత్తం కూడా పనిచేస్తాయి. తప్పకుండా ఈ కాంగ్రెస్ ఒక దుష్ట పరిపాలన, రాక్షస పరిపాలన ఏ విధంగా ఉంది, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఏ విధంగా తుంగలో దొక్కిర్రు, ఏ విధంగా ప్రజలు మోసం చేసిర్రు, ఈ ఆరు గ్యారెంటీలతో పాటు చార్ సౌ బీస్ పథకాలు కూడా అనౌన్స్ చేసిర్రు, ఒక్క పథకం కూడా అమలు కాలేదు. ఇలా ఏ కుటుంబంలో కూడా ఎవరు కూడా సంతోషంగా లేరు. ఆ విధంగా ఇదంతా ఎన్నికల కొరకు మరొకసారి మోసం చేయడానికి మళ్ళీ ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపట్టారు అనే విషయాలను అవగాహన కల్పించి అర్థమయ్యే రీతిలో చైతన్యపరిచి తప్పకుండా గ్రామ గ్రామాన మొత్తం కూడా గ్రామ పంచాయతీ స్థాయిలో కానీ, మున్సిపల్ స్థాయిలో కానీ రేపు స్థానిక సంస్థల్లో మేము విజయం సాధించి ఈ మూసుకుపోయినటువంటి కాంగ్రెస్ వాళ్ళ కళ్ళు తెరిపించే విధంగా మేము అన్ని విధాల ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ నాయకులకు బుద్ధి చెప్తామని కూడా మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.